శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతంలోని మహేంద్రగిరి కొండలు కింగ్ కోబ్రాలు నిలయంగా మారింది. కాకపోతే అడవుల నుంచి గ్రామాల్లోకి వచ్చేస్తుండటంతో ప్రమాదకరంగా మారుతుంది. అయినప్పటికీ ఆ ప్రాంతీయులు కింగ్ కోబ్రాలకు హాని చేయకుండా కాపాడుతున్నారు. కోబ్రాలు దారి తప్పి ఇళ్లల్లో తిష్టవేసినా అక్కడ ప్రజలు స్నేక్ క్యాచర్ బాలరాజుకు సమాచారం అందచేయటం అలవాటుగా మారింది. ఆయన సైతం ఆపద్బాంధవుడిగా ఉద్దానం ప్రాంతంలో ఏ అర్ధరాత్రి ఎవరు ఫోన్ చేసినా పక్షిలా ఆగమేఘాలలో చేరుకుంటాడు. ఇట్టే కోబ్రా లాంటి ప్రమాదకరమైన పాములను సైతం పట్టుకుని అడవుల్లో వదిలేస్తున్నాడు. తాజాగా సోంపేటలోని విజయదుర్గ దేవాలయం వద్ద రాత్రి సమయంలో భారీ కింగ్ కోబ్రా కనిపించడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. స్నేక్ క్యాచర్ బాలరాజుకు స్థానికులు ఫోన్ చేయడంతో అక్కడకు చేరుకుని 15 అడుగుల పొడవున్న పామును పట్టుకున్నారు. ఎటువంటి హాని కలగకుండా పట్టుకుని ప్రజలకు చూపించారు. ఏ చిన్న పాము కనిపించినా దానికి ప్రాణహాని చేయవద్దని తాను వచ్చి పట్టుకుని ఎవరికీ ఇబ్బంది లేకుండా అటవీ ప్రాంతంలో విడిచిపెడతానని భరోసా ఇస్తున్నారు. బాలరాజు అటు సర్పాలకు ఇటు ప్రజల ప్రాణాలను కాపాడుతూ ఔరా అనిపించుకుంటున్నారు. కింగ్ కోబ్రా, కొండ చిలువ ఇలా ఏ ప్రమాదకరమైన పాములు ఉద్దానం ప్రాంతంలో తారసపడితే అటవీశాఖ అధికారుల కంటే బాలరాజుకు ముందు ఫోన్ చేయడం, ఆయన వచ్చి పట్టుకుని అడవుల్లో విడిచిపెట్టడం.